గేట్ వేసిండ్రు. ఆ, తెరువు తెరువు. ఆ, గేట్ వేసి తొమ్మిది తొమ్మిది మళ్ళీ ఎనిమిది ఎనిమిదే. వాళ్ళు గేట్ వేసిండ్రమ్మా.
ఏడికోతావు? ఏడికోతున్నావు?
కదకి బై
బాయ్. ఎక్కడికి నీ వెళ్ళేది? ఎక్కడికి వెళ్తున్నావు?
పోతున్నాము, ఇంకా పోతున్నాము, ఇంకా పోతున్నాము,
డాడీ
పోతున్నాం పోతాము ఇంకా పోతాం
రోజు అన్నాడు. ఇంకా పోతాము,
ఏడికి పోతారు?
ఇంకా పోతాం.
పోతున్నాము, పోతున్నాం, పోతున్నాం.
కిట్టు ఇదిగొచ్చేసే, పోవద్దు, కొడతారమ్మా. ఫ్రెండ్స్, వాతావరణం చాలా కూల్గా ఉంది.
దాపెట్టుకోదమ్మా, ఆడ చూడు ఎట్లుండరు అందరూ. అబ్బా
ఇగో నా కన్నుకేసి పొడిచిండు. ఆసుపత్రికి వచ్చినాము. మళ్ళీ ఒక్క తోన కూడా కుదురు గుంటలేడు. ఎంత అల్లరి చేస్తుండో ఈ పిల్లాడైతే. ఇగో మొక్కల వనంలోకి అయితే వచ్చాము.
బాము చూడమ్మా, బాము చూడమ్మా, బాము.
సో బ్యూటిఫుల్ లొకేషన్. చెట్లన్నీ చాలా బాగా పెట్టుకున్నారు హాస్పిటల్లో.
అబ్బో ఒక చూడబ్బో బాము, వీర బాము, బాము చూడమ్మా, బాము.
ఇది హాస్పిటల్ లెక్కనే లేదండి అసలు, ఒక ఇల్లు లెక్కనే ఉంది మొత్తం.
ఎబ్బో బాము చూడు, బాము చూడు, దెబ్బ వచ్చింది ఇక్కడ చూపిస్తా. బాము చూడు, అగో ఆర చూరు, అక్క చూరు, బాములు బాములు. అబ్బా ఓ అబ్బో ఓ ఓ ఓ ఓ ఓ
ఎందుకు వచ్చినావు కిట్టిడికి? ఇడికి ఎందుకు వచ్చినా?
ఒక బాము
ఇడికి ఎందుకు వచ్చినా?
హాస్పిటల్కి వచ్చినాం, హాస్పిటల్కి వచ్చినాం,
అదే
హాస్పిటల్కి వచ్చినాం.
దవాఖానకు వచ్చినావా?
బాము బాము చూత
ఏడుంది బాము? బాము ఏడుంది?
కూతురుంది తప్పుకుంది
దాపెట్టుకుందా? ఏడా
ఆడ పుట్టుకుంది ఆడ
ఏడమ్మా? ఆ చెట్టుకా?
ఆడ చిట్టుకి ఆడ చిట్టుకి
యా చెట్టుకి? ఆ చెట్టుకా? అవునా, ఓకే ఓకేలే.
ఆలు ఆడ చిట్టుకు
ఆ చెట్టుకా? ఏం చేస్తుంది బాము? నువ్వు బెదిరుకోవా మరి బాముకి?
నేను పోతుండబ్బా, నేను పోతానబ్బా, నేను పోతుండబ్బా, నేను పోతుండా, నేను పోతుండబ్బా, నేను పో నేను పోతానబ్బా, నేను ఇక్కడ పోతానబ్బా, అక్కడ పోను, ఇక్కడ పోతాబ్బా, నేను అక్కడ పోను, ఇక్కడ పోతాబ్బా.
ఇక్కడ అక్కడ పోవద్దంట, గేట్ వేస్తాడంట, గేట్ మూస్తాడంట.
ఎక్కడ పోవాలి మరి?
నేను ఇక్కడనే పోతా అబ్బా, నేను ఇక్కడనే పోతా అబ్బా.
అగో
నేను
ఎగ పోతావు.
ఎక్కడ పోదు, ఎక్కడ పోదు మళ్ళా, ఎక్కడ పోదు చెప్పు అమ్మ. నేను ఎక్కడ పోదు చెప్పు మళ్ళా. ఎక్కడ పో,
తిరుగుతారా? తిరిగి వస్తారా?
ఎక్కడ పోదమ్మా, నేను ఎక్కడ పోదమ్మా.
ఎక్కడ
ఇక్కడ పోదునా, ఇక్కడ పోదునా?
ఎక్కడ తిరిగి వస్తారు కిట్టు? పిచ్చున్నదా? వామ్మో, వీడి మాటలు చూడమ్మ ఎట్లున్నాయి అసలు.
అక్కడ పోనబ్బా, అక్కడ బాంబు పోయింది, నేను పోనబ్బా. నేను ఇక్కడనే పోతా అబ్బా, నేను ఇక్కడనే పోతా,
రామా మనం పోదందా.
నేను ఇక్కడ పోయ్యతబ్బా, అక్కడ పోనబ్బా, అక్కడ పోనబ్బా, నేను ఇక్కడనే పోతా అబ్బా,
గార్డెన్ బాగుంది పండు, మంచిగా ఆడుకుంటున్నావు గార్డెన్ లో.
నేను ఇక్కడనే పోతా అబ్బా, నేను ఇక్కడనే పోతా అబ్బా, నేను ఇక్కడనే పోతా అబ్బా, నేను ఇక్కడనే పోతా అబ్బా.
సో నైస్ వాతావరణం. అబ్బా, గార్డెన్లో ఆడుతున్నావా నువ్వు వచ్చి? అవునా,
నేను ఇక్కడ పోతా అబ్బా, అయితే నేను అక్కడ పోను.
బాగుంది కదమ్మా గార్డెన్.
అక్కడ వద్దు కదా, అక్కడ పోకూడదు, అక్కడ పోకూడదు.
ఇంకా వెళ్దా పద. దాపెట్టుకున్నది.
దాపెట్టుకున్నా ఇంకా రా, పా పా దమ్మా.
ఆ వస్తున్నాం వస్తున్నాం.
పో పో పో, నేను పోతున్నా పో, నేను పోతున్నా పో,
ఏ పద పద పద, ఆమె వస్తుంది. ఆ సరే సరే,
నేను పోతుండబ్బా, నేను పోతుండబ్బా, నేను పోతుండబ్బా. అక్కడ అక్కడ పోనబ్బా, నేను ఇక్కడనే పోతా.
పద పద వెళ్దాం పద. ఇంకా
వద్దు, అమ్మ కొడుతుంది, అగో అమ్మ వస్తుంది చూడు కొడుతుంది.
ఇంజక్షన్ వేస్తుందంట చూడు మళ్ళీ. ప ప వెళ్దాం పా.
వద్దుపా. ఆగని.
వద్దంటే ఎట్లా డాడీ? పద.
వద్దు.